Praise the Lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, 26వ తేదీ 6వ నెల 25వ సంవత్సరంలో ఆ దేవదేవుని కృప వలన ఈ దినం కూడా అందిన ఆహారాన్ని మనం ధ్యానం చేసుకోవడానికి ఆ దేవదేవుడు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయం బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, ఈ యొక్క మంచి దినం, ప్రతి దినము మంచి దినమే. మనకేం మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఎందుకంటే అంటే ప్రతి దినాన్ని దేవుడు చేసి ఇది మంచిది అని అన్నాడు. కాబట్టి ప్రతిదినం మంచిదే. ఎప్పుడు? దేవుడు నీతో ఉంటే, దేవునితో నీ ఉంటే, ఆయనలో మనముంటే అనుదినము మంచి దినం. అందుకే దీన్ని అనుదిన ఆహారము అనే ఒక ఈ టైటిల్ ఆత్మదేవుడు మనకు దయచేసింది. ఎందుకంటే అనుదినము దేవుని ఆహారాన్ని భుజిస్తూ, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ అనుదినము ఆయనలో కొనసాగితే ఇది మంచిదే, ఇది మంచి దినం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మంచి దినంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడని గత జనవరి నెల నుండి పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన ఆత్మీయ సత్యాలు ఆత్మదేవుడు మనతో ధ్యానం చేస్తూ ఉన్నారు. 1వ అధ్యాయం 6వ వచనంలో, నా సహోదరులు నా మీద కోపించి ద్రాక్ష తోటకు నన్ను కావలి కత్తెగా ఉంచిరి, అయినను నా సొంత తోటను నేను కావలి కాయలేదు. ఇక్కడ తోటలు అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. 7 రకాలైన తోటలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. 1 ఏదెను తోట, 2 నాబోతు ద్రాక్ష తోట, 3 ఉద్యానవనములు, 4 శృంగారవనములు, తర్వాత యెహోవా తోట, నీరు కట్టిన తోట, నీరు పారు తోట. చివరిగా ఈ నీళ్లు పారే తోట యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 12వ వచనంలో ఈ నీళ్లు పారే తోట ఏ విధంగా ఉంటుందో నిన్నటి దినం కొంతవరకు ఆత్మదేవుడు మనతో మాట్లాడారు. ఈ దినం కూడా ఆ అంశంలో ఆత్మదేవుడు మనతో మాట్లాడతారు. జాగ్రత్తగా వినండి. వారు వచ్చి సీయోను కొండ మీద ఉత్సాహధ్వని చేతురు. ఎవరండి అంటే యాకోబు వంశస్థులు, ఇజ్రాయేలీలు. ఇక్కడ ఉత్సాహధ్వని రావాలి అంటే సీయోను కొండ ఎక్కాలి, కొండ ఎక్కే అనుభవం రావాలి. ఏమండి, కొండ ఎక్కే అనుభవం రావాలి. అది సీయోను కొండ. అది ఈ లోకంలో ఉండే సాదాసీదా కొండలు కావు. అది లోక సంబంధమైన కొండ కాదు, అది పర సంబంధమైన కొండ. ఏంటండి సీయోను కొండకు ఉన్నంత ప్రత్యేకత అంటే, ఆ కొండపైన నా దేవదేవుడు నివాసం ఉంది, ఆయన ఇల్లు ఉంది అక్కడ, ఆయన మన కోసం కట్టిన ఇల్లున్నాయి. మనము ఆ ఇంటిలోకి పోవాలి. మనము ఆ ఇంటిలోకి పోవాలంటే సీయోను కొండ ఎక్కాలి. దావీదు అంటాడు కదా, దేవా ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు దేవా అంటాడు. అరే బాబు నువ్వు ఎక్కలేవురా, అయినా నేను ఎక్కాలి. ఎందుకు ఎక్కలేనంత ఎత్తైన కొండ అన్నాడంటే, మానవులు ఈ ప్రాణాత్మ శరీరములు కలిగి ఆత్మీయ కొండ, ఆత్మీయ శిఖరం, ఆత్మీయ అనుభవాలలో నడవాలి అంటే నడవలేరు, నడవలేరు, నడవలేరు. కారణం ఏంటనగా మనల్ని నడవనీయడోడు. మనకు శత్రువు ఉన్నాడు కదా, వాడు సాతానుగాడు, వాడు నడవనీయడు. నేను అనేక మార్లు చెప్పాను. ఇక్కడ నీకు ఉత్సాహధ్వని చేయాలి. ఎప్పుడు ఉత్సాహధ్వని వస్తుంది ఏమండి? ఎప్పుడు సంతోషం వస్తుంది అంటే, యెహోవా చేసే ఉపకారాలు అన్నీ ఇన్ని కాదండి. అక్కడ ఉండే గోధుమలను బట్టి, అలాగే ద్రాక్షారసమును బట్టి, తైలమును బట్టి, గొర్రెలను పశువులను బట్టి, పశువులకు పుట్టు పిల్లలను బట్టి సమూహములుగా వచ్చెదరు. వారికి ఎన్నటెన్నటికి కృషింపక నీళ్లు పారు తోట వలె ఉందురు. హల్లెలూయా. ఆయన చేసే ఉపకారాలను బట్టి ఎంత గొప్ప ఉపకారాలు చేస్తూ ఉన్నాడు, ఉత్సాహధ్వని. అయితే ఈ సంతోషం ఎప్పుడు వస్తుంది? ఆయన ఇంట్లోకి పోతే కదా. ఆయన ఇల్లు అంటే అది సీయోను కొండ పైన ఉంది. సీయోను కొండ ఎక్కాలి. ప్రియా దేవుని బిడ్డలారా, అనేక ఆత్మీయ అనుభవాలలో మనం ప్రయాణం చేస్తూ ఉండాలి. ఎక్కలేనంత ఎత్తైన కొండలు మనం ఎక్కాలి. మానవులుగా మనం ఎక్కలేం. ఇప్పుడు ఒక్కొక్క కొండ అనుభవం, సీయోను కొండ అనుభవం ఇది. సీయోను కొండ ఎక్కితే నీకు ఉత్సాహధ్వని వస్తుంది. ఆయన ఎన్ని ఉపకారాలు చేస్తున్నాడో చూడండి. అక్కడ నీళ్లు పారే తోట ఉంది. ఆ నీళ్లు పారే తోటలో నిత్యానందం, నిత్య సంతోషం, నిత్య ఫలాలు, నిత్య కృప, నిత్య సమాధానం, చల్లదనం. ఏమండి, పచ్చిక గల చోట్ల నన్ను పరుండజేయును అంటే అదే అనుభవం, సమాధానకరమైన జీవితం. హల్లెలూయా. ప్రియులారా, ఇన్ని ఆనందాలు, ఇంత సంతోషం నువ్వు పొందాలంటే సీయోను కొండ ఎక్కాలి. ఒక్కో ఆత్మీయ అనుభవంలో మనం ఎదుగుతూ ఉండాలి. అయ్యా నేను ఎక్కలేను, రే బాబు నేను ఎక్కిస్తా, ఇదిగో నేనున్నా అని నా చేయి పట్టుకొని నా ప్రియుడైన యేసయ్య ఒక్కో మెట్లు నన్ను ఎక్కిస్తూ ఉన్నాడు. మానవుడిగా అయితే, మానవీయ శక్తి ప్రకారం అయితే ఈ ఆత్మీయతలో నడవలేని పరిస్థితి ప్రియులారా. సత్యమే పలకాలి, అబద్ధం ఆడరాదు. సాధ్యమా లోకంలో? అసాధ్యమే. లోకంలో అసాధ్యమే, కానీ దేవునిలో సాధ్యం. శత్రువులను ప్రేమించాలి, సాధ్యమా లోకంలో? సాధ్యమే. లోకానికి అసాధ్యం, నా ప్రియుడికి సుసాధ్యం. మరి శత్రువులను ప్రేమించకపోతే అసలు నువ్వు క్రైస్తవుడివే కాదు. క్రైస్తవ్యము అంటేనే శత్రువులను ప్రేమించుట. హల్లెలూయా. ఈ అనుభవం ఇది ఎక్కలేను అయ్యా, ఈ అనుభవంలో నేను ఎక్కలేకపోతున్నా, నా శత్రువులను నేను మర్చిపోలేకపోతున్నా. వారు ఎన్ని అన్యాయాలు చేశారయ్యా నాకు, నేను ఉపకారం చేశాను, దానికి ప్రతిగా అపకారం. నేను ప్రేమిస్తూ ఉన్నాను, దానికి ప్రతిగా నన్ను ద్వేషిస్తున్నారయ్యా. నేను ఎక్కలేనయ్యా, నేను మరలా వాళ్ళని క్షమించలేనయ్యా. మరలా మరలా, ఎస్ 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 ఎస్, మరలా వారిని క్షమించాలి. ఇది ఎక్కలేనంత ఎత్తైన కొండ ఇది. ఈ సీయోను కొండను ఎక్కాలి. శత్రువులను ప్రేమించే కొండ, క్షమించే కొండ. అప్పుడే ఉత్సాహధ్వని నీకు వస్తుంది. నీళ్లు పారే తోట అనుభవంలోకి నువ్వు వెళ్తావు.
కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి కొండలు అనేకాలు ఉన్నాయి. వాటంటి గుండా మనం ప్రయాణం చేస్తూ ఆయన కృపలో ఆయన పాదాల చెంత చేరి, అయ్యా ఎక్కలేనంత ఎత్తైన కొండలను ఎక్కించు అని ప్రార్థిస్తూ ఆ నీళ్లు పారే తోట అనుభవంలోకి మనం పోయి ఆయన చేయు ఉపకారములన్నీ పొంది ఉత్సాహధ్వని చేయుదుముగాక. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించమనండి. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, ఎక్కలేనంత ఎత్తైన కొండ బిడ్డలను ఎక్కించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైన నడిపింపబడను గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ ప్రభు కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. సియోనులో నుండి నా దేవదేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.